హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మా పెదనాన్న తెలుసు కదండి, మొన్న యూట్యూబ్లోను పచ్చడి చేశాడు కదండి. చాలా మంది అయితే మీ పెదనాన్న బాగా చేశాడు అంటానన్నారండి. మా పెదనాన్న చాలా బాగా మెచ్చుకున్నారండి. ఈ రోజు అయితే మా పెదనాన్న పొలం అయితే మా మా ఆయన గారు మా చిన్న అబ్బాయి అయితే వెళ్తున్నాడండి. ఏమేమి కాయలు ఉన్నాయో మా పెదనాన్న అయితే మా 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 పెదనాన్న పొలాన్ని అయితే ఏమేమి కాయలు ఉన్నాయో ఇస్తానన్నాడండి, రమ్మన్నాడండి. ఏమేమి కాయలు అయితే తెస్తాడో మీకు అయితే చూపిస్తానండి, చూడండి. నేనైతే వెళ్తలేదండి, ఇంటి దగ్గర అయితే వంట చేసుకుంటానండి. నాన్న వెళ్తారు పొలమా?
వెళ్తామమ్మా.
ఏమేమి ఉన్నాయండి?
ఏమేమి ఉన్నాయి కదా, గోంగూర కోసుకుని నిమ్మకాయలు ఏరుకుని ఏమన్నా ఒక కట్టి పిల్లకలు అక్కడికి ఇలా కాపాడ్డాయి పలకానికి వచ్చినట్టు.
సరే అయితే కోసుకురండి అయితే.
ఒకసారి చెప్పు చెప్పనా?
రవీణ, ఎందుకు వచ్చారు మీరు?
మేము మా తాతయ్య నేను ఇది గోంగూర కోసుకుంటాకి వచ్చాము.
ఎక్కడికి పొలం వచ్చారు మీరు? ఆహా.
మా తాతయ్య అయితే పొలం వచ్చాము. మా తాతయ్య పొలం అయితే మొత్తం గోంగూర వేసాడు.
గోంగూర కోసుకుంటా వచ్చాము.
గోంగూర కోసుకుంటాకి వచ్చాము. తాతయ్య అక్కడి నుంచి మొత్తం గోంగూరనా?
అవి బొక్కలు కింద పెట్టి ఇలా పట్టుకుని పోయి విత్తనాలు ఉంటాయని.
ఇదిగోండి మా మామగారు అయితే మినుములు అయితే జల్లాడండి. మినుములు అయితే మనకైతే పంటకైతే వచ్చేసినాయండి. మనం అయితే మినుములు అయితే మనం కోసేసుకోవచ్చండి. ఇంకా మొత్తం మినుములు అయితే తయారైపోయినాయండి. మనం అయితే కోసేసుకోవచ్చు. ఇదిగోండి కాయ అనేది ఎండిపోయినాయండి. మనం అయితే కోసేసుకుని అయితే మనం దులగొట్టుకోవచ్చండి. గింజలు అనేవి మనకు వచ్చేస్తాయండి మినుములు. చూడండి ఇదంతా జల్లాడండి మినుములు.
ఇదిగోండి మా మామగారి తోటలోనైతే నిమ్మ తోటలోనైతే అట్టి చెట్లు కూడా వేసాడండి. దేశవాళీ చెట్లు అండి ఇవ్వండి. కాయ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి గెల్ల, ఇగోండి చాలా బాగుంటాయండి. కాయ చాలా టేస్టీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయండి. నిమ్మ తోట కూడా ఉందండి. ఇదిగోండి నిమ్మ తోట. ఎట్టుకాయలు దేశవాళీ కాయలేనయ్యి
ఆ దేశవాళి కాయలు
బాగుంటాయా తింటాకే?
తింటాకి ఏ క్లాస్ అయిన కాయలు దేశవాళి.
మరి కూర అట్టుకాయలు ఎట్టావా?
కూర అట్టుకాయలు అట్లేదు, దేశవాళి పండుగ.
పండుకాయలేనా? సరే అయితే కాసాక ఒక గలి.
అలాగే.
మామగారు అయితే పొలాన్ని అయితే మనకి కూరలోకి ఎలాగ మిరగాయలు కావాలని ఎక్కడైతే ఒక ఇరవై చెట్లు అయితే మిరగాయలు అయితే వేసాడండి. ఇదిగోండి మిరగాయలు చక్కగా కాసినాయండి. మిరగాయలు ఇదిగోండి మిరగాయలు చక్కగా కాసినాయండి.
ఇదిగో ఈ చెట్టు కాడికి రా.
ఒక ఇరవై చెట్లు అయితే వేసాడండి మామగారు. చూడండి పొలంలో అన్ని రకాలు పండిస్తాడండి మా మామగారు. నేచురల్గా పండించుకుని నేచురల్గా అయితే తింటాడండి మా మామగారు. ఇదిగోండి మిరప మొక్కలు ఒక ఇరవై మొక్కలు ఉంటాయండి మొత్తం. మనకి కో ఇంట్లోకి మిరగాయలు కావాలి కదండి మనకి. మిర్చి ఇక్కడైతే వేసాడండి మనకి తోట. ఈ బారం తోట వేసారు కదా ఇక్కడ పక్కన రైతులు. ఈ తోట ఎంత ఉంటుంది? ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు ఉంటుంది మాయా. జాయిగా ఆకొట్టు కొట్టు ఇచ్చాము ఇక.
మొదలు వస్తున్నాయి, ఇంకోటి
మొదలాకులు పాలాకులు వస్తున్నాయిగా, జాయిగా ఆకొట్టు కొట్టు ఇచ్చాము.
కొట్టే కొడతారు తలకాయలేసి.
ఇదిగో కుండీ కూడా వచ్చేసింది.
పండు చూసి ఇదిగో జేబులు వేసుకో
పోయిన ఇంకొద్దా?
కొయ్యి.
ఇదిగోండి తాజాగా అయితే పచ్చిమిరకాయలు అయితే మేము కోసామండి. నేచురల్ కాయలండి ఇవి. అసలు ఏ మొక్క ఏమీ అసలు మందు గట్రా ఏమీ వేయకుండా నేచురల్గా పండిన కాయలండి పచ్చిమిరకాయలండి. చూడండి మనకి ఎంతో బాగున్నాయండి, చూస్తాక అందంగా. చూడండి ఎలా ఉన్నాయో పచ్చిమిరకాయలు, చక్కగా బాగున్నాయి కదండి పచ్చిమిరకాయలు, భలేగా ఉన్నాయండి పచ్చిమిరకాయలు. ఈ గోంగూరలో ఇందాక గోంగూర కోసం కదండి, ఆ గోంగూరలోకి ఈ పచ్చిమిరకాయలు వేసి పచ్చడి చేస్తే ఉంటుందండి నా సామరంగా, భలేగా ఉంటుందండి. చూడండి కాయలు.
ఇంకో చెట్టు.
మా మామయ్య గారి పొలం వచ్చాం కదండి మేము. మా ప్రవీణ్ నేనైతే వచ్చామండి మా మామయ్య గారి పొలము. మా మామయ్యని తీసుకుని వచ్చామండి పొలం. పొలం అయితే వచ్చామండి. పొలాన్ని అయితే మాకైతే మా మామయ్య గారు పచ్చిమిరకాయలు వేసాడు కదండి, ఒక ఇరవై చెట్లు పచ్చిమిరకాయలు అయితే కోసామండి. పచ్చిమిరకాయలు అయితే కోసుకోమన్నాడు మా మామయ్య గారు. పచ్చిమిరకాయలు ఇచ్చాడండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు. నిమ్మకాయలు కూడా పళ్ళుకాయలు మనకి కూరలో గట్రా పిండుకుంటాక నిమ్మకాయలు కూడా ఏరుకున్నామండి. ఇదిగోండి గోంగూర కూడా కోసామండి. గోంగూర గోంగూర ఇదిగోండి. ఇదిగోండి కవర్లో కూడా కోసామండి గోంగూర. ఇదిగోండి గోంగూర. ఇదిగోండి అట్టికాయలు అయితే ఇదిగోండి ఒక అట్టికాయల మనకి అట్టికాయలు అయితే పలకాలకి వచ్చేసిందండి. ఈ అట్టికాయలను అయితే ఇక్కడైతే ఉడతల గట్ట అయితే తినేస్తున్నాయండి. గెల పలకానికి వచ్చేసి ఉడతల గట్ట తినేస్తున్నాయండి. మేమైతే ఒక గెల అడిగితే ఈ గెల దొరికిందండి మాకైతే. ఒక గెల అయితే ఇచ్చాడండి మా మామయ్య గారు. ఒక అట్టిగెల అయితే చిన్న గెలనండి, కానీ పలకానికి అయితే వచ్చేసిందండి అట్టిగెల. మాకైతే ఇంత మటుకు అయితే ఇచ్చాడండి మా మామయ్య గారు. అది చూసి ఇప్పుడైతే అందరూనైతే బాటిల్తో అయితే మంచిలు పట్టుకెళ్తారండి, కానీ మా మామయ్య గారు అయితే అలా పట్టుకెళ్ళడండి. ఇదిగోండి చూశారు కదండి, తాంబేటికాయ అంటారండి దీన్ని.
తాంబేటికాయ
కుండ తాంబేటికాయ కుండ అండి ఇది. ఇందులో మచ్చి కుండలో మచ్చిలు వేసుకుని తెచ్చుకుని తాగుతాడు.
కుండలో ఏసీ ఏసీలో నీరు ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ వాటర్ లాగా ఉంటుంది.
ఫ్రిడ్జ్ వాటర్ లాగా ఉంటుందండి, మనకి కూలింగ్గా ఉంటుందండి వేసవకాలం అయితే. మనకైతే ఇదిగోండి నీరు తాగుతున్నాడు చూడండి.
ఈ మూత పుచ్చుకో.
ఎలాగున్నాయి? చల్లగా ఉన్నాయా?
చల్లగా ఉన్నాయి,
అసలే శీతాకాలం అయితే ఇంకా చాలా చల్లగా ఉన్నాయా?
ఇంకా చల్లగా ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో పెట్టినట్టున్నాయి నీళ్ళు.
పెట్టు మూత పెట్టు.
మేమైతే పొలం నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇవన్నీ ఇచ్చుకుని గోంగూర నిమ్మకాయలు మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. అట్టిగేల నిమ్మకాయలు పచ్చిమిరకాయలు గోంగూర అయితే ఇచ్చుకుని అయితే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి.
సంక్రాంతి సెలవులు అయితే అయిపోయినాయండి. నిన్న ఇంకా ఫస్ట్ రోజు అని నిన్న అయితే పంపలేదండి మా పిల్లల్ని స్కూల్కి. ఈ రోజు అయితే వెళ్ళిపోతున్నారండి మా పిల్లలు. అరటికాయ కూర అయితే వండానండి, అన్నం అయితే వండేసాను. అరటికాయ కూర బాగుందమ్మా?
బాగుందమ్మా.
అవునండి. లేట్గా వెళ్ళకూడదు స్కూల్కి, ఎప్పుడైనా ఫస్ట్ వెళ్ళాలి. గమ్మున వెళ్ళాలి, బాగా చదువుకోవాలి.
మా ఆయన సైకిల్ లాగమను చిన్న.
రోజు ఎలా పని నువ్వా?
లాగనకు. Thanks. నువ్వు కూడా చెప్పరా.
ముద్దెట్టుకో కిక్కిగని అని ముద్ద.
అమ్మ వెళ్ళిపోతుంది. టైం ఎంత అయిందమ్మ కరెక్ట్ చెప్పు అమ్మావు.
నువ్వు ఫోటో ఎక్క చూడ, చేతుల్లో అనుకో.
దరండి చిన్న. బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి,
అమ్మ బాయ్. అమ్మ బాయ్.
జాగ్రత్త. మా ఇంటి పక్కన మా పెదనాన్నల చెట్టునైతే మొత్తం చెట్టు నిండా అయితే కొబ్బరికాయలు అయితే కాసేసినాయండి. అదిగోండి నరుకుతున్నారండి కొబ్బరికాయలని.
రే జాగ్రత్త, నీ మీదకి వచ్చింది. మోక్కు దిగేసుకో కత్తి.
ఒకటేకైనా
తెల్లని కేసాక మోక్కు దిగేయాలి కత్తి, కత్తి అడ్డం ఉంది.
చేస్తాం లేదు.
దీపే అవి కూడా దీపే.
వదిలేకు, వదిలేస్తున్నావా?
తాడుకైతే కొబ్బరికాయలు అయితే కట్టి కిందకైతే లాగుతున్నారు.
బాణం తాగుతా.
అటు వదలమన్నప్పుడు వదిలిపించే జాయిగా జాయిగా
ఆకలో లవర్ బతులు దొరికింది నీకు.
జాయిగా వదిలుండి.
అది కూడా
కనపడతలేదు బాబు.
ఒకటే తెచ్చావా?
ముందు ఒకసారి చెట్టు ఎక్కేటప్పుడు అన్ని తాగి
నీకెందుకు ఇస్తావు? అది నీకేం డబ్బులు అవుతా?
బాగా
చెట్లు ఎక్కడ చేయలేము.
చెప్తాడు మీకు. ఇంకా.
పదకొండే.
ఆరు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఆ? ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు. చూడు.
మా అత్తయ్య అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతుందండి.
అది కూడా.